నేను కొంటున్నా. ఇక నీకు రాట కొంటున్నా. అంతక్కడ కొంటున్నాను దమ్ముంటే.
దిగులు పుట్టలేదు మా మీద మీకు?
పుట్టింది.
ఏడ పుట్టింది దిగులు? ఏడ పుట్టింది దిగులు? ఎక్కడ పుట్టింది మనిషికి?
మాకు.
చెప్పు సితారా, దిగులు ఎక్కడ పుట్టింది? గుండెల్లో పుట్టిద్ది అన్నావుగా మొన్న. దిగులు ఏడ పుట్టింది?
గుండెలో పుట్టింది.
పైకి లే. చెప్పు, దిగులు ఏడ పుట్టింది?
గుండెలో పుట్టింది.
అవునా? ఏమన్నారు మీ అమ్మమ్మ వాళ్ళు, శాలిని అక్క ఇన్ని రోజులు?
చాలా కొడుతున్నానా?
యా శాలిని నా దగ్గర తిన్నా నా చెప్పు. శాలిని ఎందుకు కొట్టే శాలిని? నిజం చెప్పు. ఎక్కడ కొట్టింది? ఎన్ని దెబ్బలు వేసింది?
నేను నిద్రపోతలేదని కరబెట్టి కొట్టింది. నిద్రపోతలేదని కరబెట్టి కొట్టింది.
నిద్రపోయే మనిషిని కొడతారా శాలిని? ఎడన్నా నిద్రపోయేదాన్ని కొట్టిందా, నిద్రపోతలేదని కొట్టిందా?
నేను నిద్రపోతుంటే కొట్టింది.
అదిగో.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
వెనక పెట్టు, సరిగ్గా విను, రిపీట్ గా వినండి అందరూ, తెలిసింది. అప్పుడు అబద్ధం ఆడిందా?
నిద్ర పోతలేదని కొట్టిందా, నిద్రపోయేదాన్ని కొట్టిందా?
సితారాకి.
నేను నిద్రపోతుంటే కొట్టింది.
అదమ్మాయి అన్సి, నీ సంగతి ఏంది? ఏముంది శాలిని అక్కాయ్?
ఏమన్నా.
మరి ఫోన్ ఒకరోజు ఫోన్ చేసి ఏమన్నా నువ్వు నాతో?
ఆవనగాడు కొట్టా, ఇటు తప్పుకో, ఒకసారి తప్పుకో. ఆవనగాడు కొట్టా.
ఓకే, మంచిది.
కొట్టా. అందరినీ కొట్టా.
మంచిది. ఏం సంగతిలో దిగులు పుట్టలేదు నీకు? మరెందుకు రాలేదు ఇంటికి? మిల్కీ బాబాయ్తో ఆడుకుంటున్నా. మిల్కీ బాబాయ్.
దిగులు పుట్టిందని వాళ్ళు అంటున్నారు, ఏం రావట్లా.
నీకు దిగులు అనేదే పుడతలేదా?
ఆమె దిగులే పుట్టలా.
చిన్నప్పుడు శాలిని తెల్లారి గట్ల 4:30 5 గంటలకు లేచి నీళ్ళు తెచ్చేవాళ్ళం మా ఇంటికాడ. నెలల పిల్ల లేపేవాడిని, పక్కలో పడుకోబెట్టుకుని లేపేవాడిని. అప్పుడే ఇట్రా మా కొంచెం ఇట్రా లేపి ఆడుకునేవాడిని. నా బెస్ట్ ఏదన్నా ఉందంటే సిరీనే.
ఆ సిరి వద్దంటుంది ఇప్పుడు.
సిరియే వద్దంటుంది ఇప్పుడు. సిరి కోసం నేను పడ్డ బాధ నాకే తెలుసు, తెలుసా? కానీ ఆహారం బాగా కుక్క మొహం దాన. కానీ సిరియే ఇప్పుడు వద్దంటుంది, దిగులు అనేది లేదంటుంది. యా ఝాన్సీ, చిన్నప్పుడు సిరిని తెల్లారగట్ల నిద్ర లేపుకునేవాడిని ఆడుకోవడానికి. అక్కడ నుంచి రాను కూడా రావట్లేదు చూడు.
సిరి మూత కడుక్కో. లేదన్నయ్య.
సర్లే సిరి.
అన్నయ్య.
మేము వచ్చాం.
నువ్వంటే ప్రాణం కాదు ఏంటంటే వీళ్ళు నిన్ను ఆటేసుకుని నిన్ను బయట పెడుతున్నారు. ఆమె బయట పెడతాను.
సర్లే సిరి. సిరి ఏడితే చిన్నప్పుడు యా ఝాన్సీ, చిన్నప్పుడు సిరి ఏడితే గుండెలో పగిలిపోయాయి నాకు తెలుసా?
గంటే చాలే నాకు రావట్లే అట్టయివా.
అమ్మో అమ్మో,
అంటే ఏ తండ్రికైనా అంతే అనుకో, అంటే నాకు కొంచెం కొత్త అనమాట.
చాలు ఇప్పుడు అయినా నువ్వు డైలాగ్ వేయాలిగా, పగిలిపోతే ఎవరు తీసారని అని.
నేనే మా అన్నయ్య కదా, నేనేయాలి కదా.
చెప్పరా చెప్పరా.
ఏం చేస్తామా పాప?
రైలు రైలు.
టైగర్ రొయ్యా, చీతా రొయ్యా,
ఐస్ అయ్యా,
పప్పు తెస్తున్నా,
ఐస్ అయ్యా,
ఐస్ ఒయ్యా,
ఐస్ అయ్యా, ఐస్ అయ్యా, ఐస్
అయ్యో
ఐస్ ఒయ్యా. ఏం చేసేవాటు?
అయ్యా,
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్.
ఐస్ అయ్యా.
ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అని కొంచెం హడావిడిగా ఉంది, వెళ్ళిపోవాలని అంటే వచ్చినప్పుడు స్నానం చేసి వచ్చేయాలని.
నిన్నటి నుంచి డ్రెస్ ఏం మారాలి, అదే డ్రెస్ మీద ఉండదు. శాలిని సమయం లేదు మిత్రమా, మేము గంటలో వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి. నువ్వు గంటలో కూర వండలేవు, ఒలవలేవు, కూర వండలేవు.
సుత్తుండు.
అట్టగే చూస్తా ఉంటా. కానీ వేసేవట్టు పెట్టా.
మీరు స్నానాలు చేసి అట్లు తిని మీరు రెడీ అయ్యేలోపు అయ్యో వదినా ఆ పని అయితే అల్లం వెల్లుల్లి
అసలు స్నానం చేయకపోయినా 10 గంటలకు బయలుదేరతాం. అక్కడ బ్యాంకులో పని ఉంది. నీకు అట్లే అర్థం అయింది ఈ పూట.
నాకు రావట్లేదు, ఏం చెప్తావా?
పిండి పులవలేదేమో.
పులిసింది కలిపా నేనే.
అట్లు రావట్లేదు, అట్లు రావట్లేదు అంటే అట్లు ఎందుకు వస్తాయి? అట్లు పిండి కంసిస్టెన్సీ అన్నీ బాగా మెయింటైన్ చేస్తే పర్ఫెక్ట్ అట్లు వస్తాయి. ఏడకెళ్ళినా అట్లే వస్తుంది అప్పుడు.
శాలని తినలేదు అన్నందుకు ఇయ్యన్ని చేస్తానా?
శాలిని తినేది నా అట్లు పెనం మీద, నా గ్యాస్ పొయ్యి మీద, నేను నానబెట్టిన పిండులు, నేను నానబెట్టిన పదార్థాలన్నిటితో తినాలా.
నానబెట్టిన పదార్థాలన్నీ తిడతానా?
మరి నేను అట్లు పిండిలు నేనేం వేస్తాను, అవి ఎత్తే కదా శాలిని తినేది.
కాదు నీకు అంటావు రాలా. నేను వేసే ఇంగ్రీడియంట్సా ఏందో.
ఈ రాట్లా
నాన్ స్టిక్ మీద వచ్చిందిగా.
అట్టు ఇది ఎక్కువ మాడిందిలే.
మీరు బ్రష్ చేశారా? నడవండి అట్లు తింది లోపు చట్నీ అత్త
నానా చైని కుర్చీలో కూర్చోగా
కట్టుకోండి.
కడుక్కున్నా ముగ్గురు.
ఇది రాలా బాగా.
వచ్చేసి
ఇక శ్రీశైలం బట్టలు ఎట్లున్నాయండి? శ్రీశైలంలో వన్ నైట్ స్టే చేయడానికి చేసేదానికి కొన్న టీ షర్టును లోయర్ అనమాట ఇది. మా టీవీ కట్టేయాలా? I hate TV. నువ్వు కదా ఏమైనా పనులు చేసుకో ఫాస్ట్గా.
చట్నీ వేసుకుంటా.
గంటకు బయలుదేరాలి ఇక్కడ
సరే
ఖచ్చితంగా గంటకి.
చాలా ఏడుదన్న పప్పులు అయిపోతా.
ఇదిగో. ఆహా, నువ్వు గీసావు.
అట్లు బాగున్నాయా? నాకు తెలియదు ఎట్లుండయో.
రోజులైందా నన్ను వేసింది నాకు.
అబ్బా! ఇన్ని రోజులైంది నాన్న, కానీ ఇంటికి రావట్లేదుగా నువ్వు. ఏడే ఉంటాను అంటున్నావుగా.
నేను వస్తా, మీరు వస్తారు మళ్ళీ.
మళ్ళీ మేము ఎందుకు వస్తాం ఇంకా?
శాలి అక్క పిల్లలు
రామమ్మా. సిద్ధార్థ్ ఏం సంగతి? అలకలు ఆపేయాలి. తినండి తినండి, వెళ్దాం తినండి.
పూలు పట్టింది చూడండి.
అరే అరే, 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 అరే.
బాబాయ్
ఇన్ని రోజులు ఏడకెళ్ళావమ్మా? హాయ్.
ఏడున్నా మీరే వీడియోలు పంపిస్తున్నా మాకు.
బాగా పాడుతుంది.
మీకు ఎప్పటి నుంచో
వీడియోలు పంపించలేదంట అంకి. వీడియోలు పంపించలే మీరే మాకంటుంది.
అండి.
వీడియోలు తీయలేదు నాన్న. ఎప్పటి నుంచో వీడియో చేద్దామని అనుకున్నామని కథ కుదరలేదు. ఒక సిస్టర్ అయితే
అయ్యో సిరి పుట్టినరోజు కంటే ముందే వచ్చింది.
పంపించారు. కాకపోతే పిల్లలు ఇక్కడ ఉండటం వల్ల, మేము పనుల మీద అదే లోన్ పనుల మీద తిరగడం వల్ల వీడియో అయితే చేయలేదన్నమాట. ఒకసారి పిల్లల కోసం ఎటు వస్తున్నాం కదా, అదేదో వాళ్ళ ముందే వాళ్ళ దగ్గర తీసి చూపిద్దామని చెప్పానని ఇక్కడ తీసుకొచ్చామన్నమాట అండి. చాలా అంటే
ఇదిగోండి ఇక్కడ మనకి సిస్టర్ అయితే అంతకుముందు ఛానల్లో చెప్పారనమాట, మీకు పిల్లలకి బట్టలు పంపిస్తాం బ్రదర్, మీరు అడ్రస్ పెట్టండి అని చెప్పి సాలూరు నుంచి అయితే పంపించారనమాట ఇవి. <chuckles> అప్పటి నుంచి ఓపెన్ చేయలేదు, కనీసం వీడియోలో కూడా చెప్పలేదు. ఎందుకంటే సిరి మేము ఏం హాయ్ హాయ్.
హాయ్.
<chuckles> సిరి పుట్టినరోజు అయ్యి అక్కడ లేదు కదండి, ఇక్కడికి ఎప్పుడు వస్తామా తీసుకెళ్తానికి వీళ్ళని, ఆ రోజే బట్టలు వేయించి ఆ బట్టలు తీసుకెళ్దామని చెప్పి అనుకున్నాం. బ్యాడ్ లక్, సిరి రావట్లేదు ఈరోజు మనతో పాటు.
ఆయనే వేసింది.
ఈవిడ వస్తుంది, ఇంకొక ఆవిడ వచ్చిద్ది.
అన్సి
అందుకని చెప్పేసి సిరి బర్త్డేకి పంపించిన బట్టలు కాబట్టి సిరికి ఖచ్చితంగా వేసే చూపిద్దాం, ఇన్ని రోజులు చూపించలేదు. కమాన్ కమాన్ ఓపెన్ చెయ్యి మా.
మన ఫ్యామిలీ పాట గుర్తుందా?
సిరాక బట్టలు కొత్త
ఫ్యామిలీ పాట గుర్తుందా?
పక్కన తెలుసు నీకు.
రెడీ.
అనే పూలు.
తీయమ్మా.
రెడీ.
Happy birthday to you.
<chuckles>
ఏం చెయ్యి,
Happy birthday to you. Happy birthday.
మెల్లిగా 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 నిదానంగా.
అయిపోయిందా?
అయిపోయింది అంటుంది.
అరే అరే స్లోగా,
మెల్లిగా
రెండు వేసింది.
చింపేస్తున్నా, పటాపట చింపేస్తున్నా.
వస్తుంది.
Slow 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 slow.
మొఖం అటు పెట్టింది. నిదానంగా నిదానంగా, స్లో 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 స్లో.
ఉద్యోగాన్ని మెసేజ్ చేస్తున్నానా?
అవునా?
ఎవరికి బట్టలు?
కింద ఒకరికి.
ఎవరికి?
ఇది నాకు తెలిసి సిరికా.
సిరికే.
సిరికే సన్నగా ఉంది కదా.
చిరక్క తర్వాత సెకండ్కి నాకే.
అంబ్రెల్లానా ఏమంటారు ఝాన్సీ?
లాంగ్ ఫ్రాక్ అంతే కదా శాలిని?
లాంగ్ ఫ్రాక్.
అంత బొట్టుకుంది.
వేసేసుకోండి, ఎవరు వాళ్ళు వేసేసుకోండి. ఇంకా
నాకు పెద్ద
అమ్మ పెద్దదైంది.
ఏత సరిపోతుంది.
ఇదే
సితారాది భలేగా ఉంది.
సితారాది నీది వేసుకో.
చాలా నాకై చేత తెచ్చుకో అన్సి ఇటు నాన్న.
నాన్న చూడు.
సితారాది భలేగా ఉంది రా.
పెద్దది. ఇదే సిరికి అనుకుంటా కాదా?
కాదు.
ఇదే సిరికి అనుకుంటున్నా నేను. ఇది సిరికే, ఇదే సిరికి.
ఆగా మాది టెట్రా నడుము చూడాలి.
సిరికే అది. అవును, ఇది అన్సీది.
అంచి హైట్ కాదు.
బాగున్నాయా?
హాయ్.
మళ్ళీ హాయా?
మాటలు వెళ్తా
నచ్చినాయా బట్టలు?
నాకు నచ్చింది, నాకు
నీకు
నచ్చినాయి చాలా అంటే చాలా బాగున్నాయండి. ఆ సిస్టర్ అయితే క్లాత్ తీసుకుని ఆవిడే కుట్టు అయితే పంపించారనమాట. చాలా బాగున్నాయి. ఎట్ట పట్టుకోండి.
సితారాన్ని పూజేశారు.
<laughs>
Thanks చెప్పండి.
Thanks అత్త.
తీయాలి ఫోటో.
నచ్చినాయి. ఇప్పుడు ఈ డ్రెస్ ఏడే ఉండిపోయిద్దిగా, డ్రెస్లో పిల్ల.
ఈ డ్రెస్ పిల్ల కూడా ఏడే ఉండిపోయింది
ఈ డ్రెస్లో ఉండే పిల్లలు వస్తారు.
వస్తారు.
ఈ డ్రెస్సులు కూడా తింది, ఈ డ్రెస్సులు కూడా తింది, ఈ డ్రెస్సులు కూడా తింది.
ఆ డ్రెస్ పిల్ల కూడా వచ్చింది.
చాలా ఎట్టండి బట్టలు
బాగుంది.
అక్క మా ముగ్గురు లేదు నచ్చింది డ్రెస్.
నాకు మా సిరీదే నచ్చింది.
నానా ఎవరు నచ్చింది?
ముగ్గురికి నచ్చినాయి.
అనే ఎవరిది నచ్చింది?
ఆహా, ఎట్ట?
ఎవరు నచ్చింది?
నీది నచ్చింది అయితే.
మా ఎవరు నచ్చింది?
ముగ్గురి నచ్చినాయి.
సరే,
ముగ్గురు కాదు, ఎవరైనా ఒకటే.
ఒకటే అది ఎవరిదైనా ఒకటేనంట.
thank you so much sister. మీకు ఇంకొకసారి
అక్క నీకు ఎవరైనా ఒకటే.
నీదే నచ్చింది.
మీకు మెసేజ్ కూడా పెట్టలేదు కనీసం వచ్చినట్లు అప్పుడు, దీనికోసమే ఇదంతా.
అవునండి, చాలా అంటే అవునండి, చాలా అంటే చాలా సారీ, కొద్దిగా లేట్ అయిపోయింది. ఒకసారి పిల్లలతో వీడియో చేస్తే బాగుంటుంది కదా అని చెప్పానని చూపించలేదు అనమాట.
మొహం చూడు.
ఈయన మొహం అటు పెట్టింది.
Expression king.
అమ్మో ఒర్రి
సరే ఝాన్సీ, బయలుదేరదాం. ఈ వీడియోకి అయితే క్లోజ్ చేద్దాం.
అదండి సంగతి. ఈ వీడియో కట్టి ఇంతేనండి.
ఒర్రి అని ఏడు మేము ఆడపిల్లగా దూడ.
ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అది
బాయ్.
బాయ్.